హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో శివరాత్రి రోజు తీసిన వ్లాగ్ అండి. మార్నింగ్ అంతా కూడా చెప్పాను కదా, బ్యాక్ పెయిన్ ఉండడం వల్ల రెస్ట్లో ఉన్నానన్నమాట. అందుకని మా వారే పూజ అని చేశారు. హెల్పర్ అయితే వచ్చి మార్నింగే హెల్ప్ చేసి వెళ్ళింది. ఇంటి ముందు ముగ్గు టెడ్డీ వేసింది, తనకొచ్చు కదా, ఏదో సింపుల్గా వేసిందిలేండి, బట్ ఏదైనా పర్వాలేదు, నేను వేయలేని సిచ్యువేషన్ కాబట్టి. అలాగే పూలన్నీ కూడా అన్నీ మా వారే నీట్గా, ఆయనకు అలవాటే లేండి, పూజలు బాగానే చేస్తారు తను కూడా. ముందు రోజే పూలైతే తీసుకొచ్చి దేవుని దగ్గర ఇలా పెట్టారనమాట అన్ని ఫొటోస్కి. అలాగే పూజ కూడా చేశారు. నేను స్లోగా వచ్చి కిచెన్లోకి పాయసం అయితే చేశానండి, ప్రసాదంగా పెట్టాలి కదా. ఆ రోజు మా వారు ఫాస్టింగ్ ఉన్నారనమాట, సో అందుకనే ప్రసాదమైన తీసుకుంటారు కదా అని చేశాను. అలాగే పప్పుల పొడి చేస్తాం మా సైడు శివరాత్రికి, అందుకని పప్పుల పొడి గుగ్గిళ్ళు చేశాను. అలాగే పాయసం కూడా చేశానండి. అలా ఈవినింగ్ వరకు రెస్ట్ తీసుకున్నాను. ఆ రోజు అయితే సెకండ్ డేనే అనమాట, ముందు రోజే జరిగింది నాకు.
పెయిన్ పెయిన్ పెట్టుకొని
ఫుల్ పెయిన్ ఉంది, బట్ ఇప్పుడు పర్లేదు, కొంచెం నిదానంగా వెళ్దాము. మరీ లైన్ ఉంటే గినక ఇంటికి వచ్చేద్దాం అనుకుంటున్నాను. కాకపోతే శివరాత్రి రోజు కూడా అలా పడుకోవడం నాకు నచ్చలేదు, అందుకే వెళ్దాం అనిపించింది.
డాడీ పంపించేద్దాం.
మా వారు పిల్లలైతే ఎందుకు ఎందుకు అంటున్నారు కానీ బట్ నాకే వెళ్ళాలనిపించింది. సరే, మళ్ళీ టెంపుల్లో కలుద్దాం. ఇక కార్ పార్కింగు కొంచెం నడవాలన్నమాట, అందులో స్టెప్స్ కూడా ఉంటాయి కదా. ఇటు సైడ్ అయితే ర్యాంప్ ఉంటుంది, సో ఈజీగా వాక్ చేయొచ్చు అని చెప్పి వేరే బ్లాక్ దగ్గర అయితే కార్ ఎక్కాము. టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. చాలా దగ్గరండి టెంపుల్, జస్ట్ మా అపార్ట్మెంట్కి ఒక వాల్ ఉంటుంది అండ్ కొన్ని హౌసెస్ తర్వాత ఇలా దాటితే వస్తుంది అనమాట. టెంపుల్ చాలా పెద్దదే, రీసెంట్గా రెనోవేట్ కూడా చేశారు, చాలా బాగుంది. జస్ట్ నడుచుకుంటూ వస్తే ఇంకా దగ్గర, కారు కాబట్టి కొంచెం ఇలా చుట్టూ తిరగాల్సి వస్తుంది అంతే అనమాట. టెంపుల్ అయితే ఎంత బాగా డెకరేట్ చేశారో. యాక్చువల్గా మేము మైలాపూర్ అని చెప్పి చెన్నైలోని చాలా ఫేమస్ శివుని టెంపుల్, అక్కడికి వెళ్తాం ఎవ్రీ ఇయర్. మీరు లాస్ట్ ఇయర్ అంతకుముందు ఇయర్ శివరాత్రి వ్లాగ్ చూస్తుంటే మీకు అర్థమయ్యి ఉంటుంది. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోపోయినా బయట నుంచి అయినా చూసి ఆ క్రౌడ్ తిరునాళ్ళలాగా ఉంటుంది అనమాట. అక్కడికి వెళ్ళి అలాగే నాలుగు టెంపుల్స్ కూడా చూసుకొని కరెక్ట్గా లింగోద్భవం టైంకి టెంపుల్లోనే ఉంటాము.
దర్శనం చేసుకొని అలాగే అభిషేకాలు అన్నీ కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చేసరికి టూ థర్టీ త్రీ అవుతుంది కదా. ఒక హాఫ్ అన్ అవర్ అలా టీవీ చూసేసి పడుకునే వాళ్ళమి. అండ్ కంపల్సరీగా నేను జాగారం కూడా ఉండేదాన్ని. బట్ ఈ ఇయర్ మెడిసిన్ వేసుకోవాలి కదా, తప్పక ఫుడ్ అయితే తీసుకున్నాను. ఫ్రూట్స్, గుగ్గిళ్ళు, అలాగే కొంచెం లంచ్ చేసామన్నమాట. ఆ రోజు మా వారి రైస్ కొంచెం పప్పు పెట్టారు. పిల్లలు ఉన్నారు అండ్ నేను కూడా ఉన్నాను కదా అని చెప్పి ఆయన మాత్రం ఫాస్టింగ్లోనే ఉన్నారు. టైం అయితే నైన్ అవుతోంది. చాలా కష్టంగా ఓకే దేవుణ్ణి చూడాలి, అభిషేకం అవి అభిషేకం వరకు ఉండకపోయినా కూడా దర్శనం అయితే చేసుకుందాము, ఎక్కువ మంది ఉంటే వద్దులే, కొంతమంది ఉంటే వెళ్ళి మేనేజ్ చేయగలను అని అనిపించే వచ్చాము. చాలా నియర్ బై ఉంటుంది కాబట్టి టెంపుల్ పర్వాలేదు. ఇక్కడ అన్ని దీపాలు పెట్టున్నారనమాట. అందులో ఇక్కడ తమిళనాడులో ఆచారం ఏంటంటే ప్రతి టెంపుల్లో ఏంటంటే కంపల్సరీగా ధ్వజస్తంభం ముందు దీపాలు పెట్టే ఆనవాయితీ ఉంటుంది. షోర్గా దీపాలు అమ్ముతూ ఉంటారు, మనం కొనుక్కొని దీపాలు పెట్టొచ్చు. కానీ ఇవి నాకు అలా అనిపించలేదు, నార్మల్గా భక్తులు పెట్టినలాగా అనిపించలేదు. టెంపుల్కి సంబంధించిన వాళ్ళే డెకరేషన్ లాగా పెట్టారేమో అని నాకు అనిపించింది. కొన్నిట్లో ఆయిల్ ఉంది కానీ గాలికేమో కొండెక్కినట్టుంది దీపము, అందుకని చెప్పి ఆయిల్ తీసుకొని నెయ్యి డబ్బాలు అమ్ముతారు, వాటి వరకు కొంచెం నెయ్యి వేసి ఒత్తులు వేసి వెలిగిస్తున్నాను మళ్ళీ కూడా. అలా నేను, టెడ్డీ, మా వారు, ధనుష్కి పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు కదా అందుకని చెప్పి ధనుషుని తీయలేదు, కానీ వీడియో మేము నలుగురం కూడా వెలిగించాము. కానీ టెంపుల్ దగ్గరికి వెళ్ళేసరికి క్రౌడ్ చాలా తక్కువ ఉందండి. పక్కనంతా ప్రోగ్రామ్స్ జరగడం వల్ల అందరూ ప్రోగ్రామ్స్ దగ్గర ఉన్నారు. ఆ టైంలో మరి చాలా తక్కువ మంది ఉన్నారు. ఇక నా అదృష్టం అనుకొని వెళ్ళి టక్కున దర్శనం చేసుకొని, ఇక కింద కూడా కూర్చోలేను కదా, దర్శనం చేసుకొని వచ్చేసాము. ఇక నైట్ ఆ రోజు జాగారం ఏం చేయలేదు, అదనమాట మ్యాటర్ అయితే. ఇది మాత్రం ఒక ఫైవ్ డేస్ తర్వాత తీసిన వ్లాగ్ అండి. శివరాత్రి తర్వాత ఫైవ్ డేస్కి అప్పుడు స్టార్ట్ చేశాను. అదేదో కొంచెం క్లిప్ తీసుకున్నాను అంతే, నాకు గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పి. సో ఇంకా అలాగే డ్రెస్ కూడా వేసేసుకున్నాను టెంపుల్కి వెళ్ళేటప్పుడు. నాకు శారీసే ఇష్టం, ఎక్కువ శారీసే కట్టుకుంటాను. కానీ ఆ రోజు అసలు ఓపిక లేదు, సరే కొత్తదే అనమాట టాప్ కూడా వేసేసుకున్నాను. ఇక ఈవినింగ్ చపాతీలోకి ఒక రోజు అని చెప్పాను కదా, శివరాత్రి తర్వాత ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ తర్వాత కొంచెం నాకు బాగైన తర్వాత కిచెన్లోకి వచ్చి కుక్ చేసేటప్పుడు టెడ్డీని కొంచెము మా వారు కొంచెం వీడియో తీయమని చెప్తే అలా తీస్తున్నారు. ఈ రెసిపీ ఏంటంటే నేను మా నేను చేస్తూ ఉంటాను, మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది. కొంచెం వెరైటీ రెసిపీస్ అయితే నాకు తెలిసినవి మీతో షేర్ చేసుకుంటే మీరు కూడా ట్రై చేస్తారు, టేస్ట్ చేస్తారు కదా, అందుకని మీతో షేర్ చేసుకుంటున్నాను. అలసందల కర్రీ చేస్తున్నానండి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ కానీ గీ కానీ వేసుకొని దాంట్లోని అల్లం, వెల్లుల్లి, టమాటో, పచ్చిమిర్చి, ఐదు జీడిపప్పులు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గసగసాలు వేసి బాగా వేయించాలి. మిక్సీ పట్టేటప్పుడు ఫ్లేవర్ కోసం ఇలాచీ కూడా వేసేసి మిక్సీ పట్టేయాలి ఫైన్ పేస్ట్ లాగా. తర్వాత మనము గుగ్గిళ్ళు ముందుగా ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకుంటే బెటర్ అండి. అదే వాటర్ ఏవైతే ఉంటాయో గుగ్గిల్లో వచ్చిన వాటర్ మిక్సీ పట్టేటప్పుడు ఈ పేస్ట్లో కలిపి మనం పట్టుకోవచ్చు. సో అదే ప్యాన్లో ఏంటంటే మళ్ళీ గీ వేసుకొని రెండు ఇలాచి, లవంగాలు, బ్లాక్ ఇలాచి, చెక్క, అలాగే జీరా లైట్గా వేగిన తర్వాత ముందుగా పేస్ట్ పట్టుకున్నాం కదా, ప్యూరీ మొత్తం వేసేసుకొని ఇందులోకి కసూరి మేతి, గరం మసాలా, ధనియాల పొడి, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి ఇందులోకి గుగ్గిళ్ళు కూడా వేసుకోవాలండి. మర్చిపోయాను, మిక్సీ పట్టుకునేటప్పుడు మనము టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్ వేసి మిక్సీ పట్టుకుంటాం కదా, అందులోని కొన్ని గుగ్గిళ్ళు ఒక రెండు టేబుల్ స్పూన్ల గుగ్గిళ్ళు కూడా కలిపి పేస్ట్ పట్టుకుంటే గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ గుగ్గిళ్ళు కూడా బాగా ఉడికిపోయాయి కాబట్టి ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదు. కొంచెం కొత్తిమీర వేసి ఫైనల్గా one tablespoon ghee add చేసి మనం లిడ్ క్లోజ్ చేసి పేస్ట్ అంతా పచ్చివాసన పోయేలాగా ఉడికించుకొని కొన్ని వాటర్ కూడా వేసుకోవచ్చు. ఇక అంతేనండి, కర్రీ రెడీ అయిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవడమే. ఇక చపాతీలు కూడా చేస్తున్నాను. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇది నా ఓన్ రెసిపీ అనమాట. తెలీదు మిగతా వాళ్ళు చేస్తారా లేదు అని, నేను మాత్రం చేస్తాను. ఈ గుగ్గిళ్ళు మనం ఉడకబెట్టుకుంటాం కదా, దాంతోనే చారు కూడా చేయొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ టైం నేను చేసినప్పుడు మీతో షూర్గా షేర్ చేసుకుంటాను. వీటిని కొంతమంది బొబ్బర్లు అంటారు, కొంతమంది అలసందలు అంటారు కదా, మా సైడ్ అలాగే అంటారు, అదనమాట. ఇక వన్ సైడ్ ఏంటంటే పచ్చిశనగపప్పు పాయసం చేస్తున్నానండి. పచ్చిశనగపప్పు ఒక టీ గ్లాస్ తీసుకొని రెండు గ్లాసులు వాటర్ వేసి ఉడికించాను కుక్కర్లో. చూశారు కదా, ఇలా కచ్చా పచ్చాగా ఉడికిందనమాట. మీరు ఒక టెన్ మినిట్స్ ఉడకబెట్టుకుంటే సాఫ్ట్గా ఉడుకుతుంది. బట్ అలాగంటే ఇలా ఉడికితేనే పాయసం చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మనము జస్ట్ పచ్చిశనగపప్పు తీసుకొని అలా ప్రెస్ చేస్తే మెత్తగా అయిపోతుంది, సో ఉడికినట్టే. అలాగే దీంట్లోకి తురుముకున్న బెల్లం కూడా వేసుకున్నానండి. ఏ గ్లాస్తో అయితే పచ్చిశనగపప్పు తీసుకున్నానో అదే గ్లాస్తో బెల్లం కూడా తీసుకుంటున్నాను. బెల్లం కూడా వేసేసి ఇలా కలుపుతూ ఉంటే ఊరికనే బెల్లం మెల్ట్ అయిపోతుంది కదా. ఇందులోకి మిల్క్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. స్టవ్ ఆపిన తర్వాత మిల్క్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. బట్ నేను ఈరోజు మిల్క్ ఏం యాడ్ చేయట్లేదు. అలాగే ఇలైచీ కూడా రెండు దంచేసి వేసుకున్నాను. మిల్క్ లేకపోయినా చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చూపించిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత పక్కన పెట్టేస్తున్నానండి పచ్చిశనగపప్పుని. ఇంకొక చిన్న కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల గీ యాడ్ చేసుకోవాలి. ఇందులో డ్రై ఫ్రూట్స్ వేయించుకుంటాను. కిస్మిస్, జీడిపప్పు వేసుకున్నానండి. అలాగే డ్రై కోకోనట్ కూడా వేసుకుంటున్నాను. యాక్చువల్గా పచ్చి కొబ్బరి తురిమి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. లేని సిచ్యువేషన్లో ఏంటంటే ఇలా డ్రై కోకోనట్ కూడా వేసుకోవచ్చు. అలాగే గసగసాలు కూడా వేసుకుంటున్నాను. ఇలా నేతిలో వేయించి పాయసంలో కలిపారనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. అక్కడక్కడ గసగసాలు తగిలి టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇలా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని పాయసంలోకి కలుపుకోవాలి. పచ్చిశనగపప్పు కొంచెం వాటర్ వేసుకొని స్టవ్ ఆన్ చేసి టూ మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆపేసుకోవడమేనండి. చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రైడే టైంలో ఏంటంటే ఎవ్రీ ఫ్రైడే పూజలు బాగా చేసుకుంటాను కదా, మీకు తెలిసిందే చెప్తుంటాను వీడియోస్లో. Monday, Thursday, Friday, Saturday. So అలాంటప్పుడు ఫ్రైడే అమ్మవారికి ఇష్టం అని చెప్పి పాయసం అయితే పెడతాను. మా సైడు పెళ్ళి భోజనాలలో కంపల్సరీ పెడతారు ఈ పాయసంని. ఇప్పుడు కొంతమంది ప్రిఫర్ చేస్తున్నారు భోజనాల్లో, కొంతమంది ఇక బ్రెడ్ హల్వాని వెరైటీ వెరైటీగా ట్రెండ్ మారుస్తున్నారు కదా. నేను అనేది మా చిన్న టైంలో, నేను చదువుకునే టైంలో అనమాట, ఒక సెవెంటీన్ ఇయర్స్ బ్యాక్ ఈ పాయసం అయితే ఉండేది భోజనాలలో. నాకు చాలా ఇష్టం యాక్చువల్గా ఈ పాయసం అయితే. సేమ్ పెసరపప్పుతో కూడా చేస్తూ ఉంటాను, అందులో గసగసాలు యాడ్ చేయను అనమాట. అది ఈరోజు మా డిన్నర్ పచ్చిశనగపప్పు పాయసం, అలాగే చపాతి, అలసందల కర్రీ అనమాట. డిన్నర్కే ఎందుకు చేస్తాను అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళొస్తారు కదా, డే అంతా మార్నింగ్స్ టైంలో చేయడానికి కుదరదు, హడావిడి అయిపోతుంది. అందుకని చెప్పి డిన్నరే కొంచెం స్పెషల్ కర్రీస్ అవి ప్రిపేర్ చేస్తాను, వాళ్ళు తినడానికి ఇష్టపడతారనమాట. స్వీట్ పెద్దగా లైక్ చేయరు, కానీ చాలా రేర్గా తక్కువగా తింటారండి. మా ఇంట్లో నేను ఒక్కదాన్నే స్వీట్ తింటాను, ముగ్గురు కూడా స్వీట్స్ లైక్ చేయరు. ప్రసాదం కోసం అని చెప్పి కొంచెం చేస్తాను, కొంచెం మిగిలింది నేనే తింటాను, అదనమాట.
వన్స్ డిన్నర్ ఫినిష్ చేసేసుకొని డిష్ అవుట్ అయితే కంప్లీట్గా చేయలేదు, పెసరపప్పు పాయసం మాత్రం తీసి పక్కనైతే పెట్టున్నాను. చపాతీలు అలాగే కర్రీ హాల్లో అయితే పెట్టేశానండి. అదనమాట వీడియో. ఒకసారి మొత్తం కిచెన్ క్లీన్ చేసుకున్నాను అనుకోండి, నెక్స్ట్ డేకి బాగుంటుంది చూడ్డానికి. కొంచెం గ్యాస్ మీద వంట అది ఇప్పుడే చేస్తున్నాను కదా, కూల్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక్కొక్కసారి స్టవ్ క్లీన్ చేస్తాను. మెస్సీగా ఉందంటే మాత్రం ఇప్పుడే చేసేస్తాను. కొంచెం పర్లేదు ఓకే ఓకే అనుకుంటే మార్నింగ్ క్లీన్ చేస్తాను అనమాట. మోస్ట్లీ నైటే క్లీన్ చేసి పెట్టుకుంటాను, మార్నింగ్కి చాలా నీట్గా బాగుంటుంది కిచెను. మనం మళ్ళీ వంట చేయడానికి కూడా ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. ఇలా కిచెను నైటే క్లీన్ చేసి పెట్టుకోవడం వల్ల ఏంటంటే బొద్దింకల బెడద ఉండదండి. ఎక్కువ మిగిలిపోయిన ఫుడ్ అది ఉండడం వల్లే వస్తూ ఉంటాయి. మనం కిచెన్ ఎప్పుడు నీట్గా పెట్టుకుంటే బొద్దింకల బెడద అనేది అస్సలు ఉండదు. చూశారు కదా వీడియో, శివరాత్రి పండుగ ఇలా జరుగుతుందని చెప్పి నేను కళ్ళలో కూడా ఊహించలేదు. బట్ చేసుకున్న వరకు దేవుడి దర్శనం జరిగింది కాబట్టి చాలా హ్యాపీగా ఉన్నాను. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నేను చేసిన రెసిపీస్ రెండు మీకు నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share, comment and don't forget to subscribe. Take care, bye.